ఎవరికైతే నువ్వు మోసం చేయాలని ఆలోచన చేస్తావో దానికి ప్రతిగా నువ్వు అనుభవించక తప్పదు. ఖచ్చితంగా అనుభవించక తప్పదు. భక్తి భక్తే. నువ్వు ఎవరివైనా కానీ, సేవకుడు అయినా కానీ, సువార్థికుడు అయినా కానీ, ప్రవక్తవు కానీ, రాజువు కానీ, గొప్ప ఉన్నత అధికారివి కానీ, ఒక పేదవాడు కానీ, ధనికుడు కానీ, ఎవరైనప్పటికీ కూడా దేవుడు న్యాయము ఖచ్చితంగా తీరుస్తాడు. ఇంకో విషయం గుర్తు చేస్తాను. అక్కడ పక్షపాతం ఉండదు అన్నాడంటే ఎవరికి ఉండదు పక్షపాతం? దేవుడికి ఉండదు. మనుషులకి పక్షపాతం ఉంటుందండి. వీళ్ళు నా మనుషులంటే నాకు తగినట్టుగా మాట్లాడతారు, వీళ్ళు నా వాళ్ళంటే నాకు నచ్చినట్టుగా మాట్లాడతాం. ఆయన కాపాడటాని కోసం, ఆ వ్యక్తిని కాపాడటాని కోసం, అంటే వాళ్ళు నీకు ఇష్టమైన వాళ్ళు కాబట్టి. కానీ దేవుడు ఎప్పుడు కూడా అన్యాయస్తుడు కాడు. ఆయన ఎప్పుడు కూడా మాట తప్పేవాడు కాదు. ఖచ్చితంగా శిక్షకు ప్రతి శిక్ష అనుభవించక తప్పదు. భక్తి భక్తేనండి. ఎలా అనుభవించాడో చూడండి, ఎలా అనుభవించాడు. మరి అతను చేసిన ప్రార్థన విన్నాడా? వింటాడు దేవుడు, వింటాడు. ఆశీర్వాదమా దీవిస్తాడు, దీవిస్తాడు. నీ కారు కావాలా ఇస్తాడు, బిల్డింగ్ కావాలా ఇస్తాడు, ఆహారం లేదా ఇస్తాడు. అది అదే మాట్లాడాలి, అది అదే, ఇది ఇదే. తప్పదురా బాయ్. నువ్వు చేసిన అన్యాయానికి, నువ్వు చేసిన నీ క్రియలకు తగిన ఫలం అది. అందుకే పెద్దలు ఒక మాట అంటారు తెలుసా? పెద్దలు ఒక మాట అంటారు, కాలమే ఒకనాడు వాడికి గుణపాఠము చెప్పుద్ది, తీర్పు తీరుస్తుంది. చాలా మంది చూడండి, ఈ మాట ఎంతోసారి ఎంతో మంది దగ్గర విన్నాను నేను. అయ్యా నాకు అన్యాయం చేశారయ్యా, ఏం చేయను? వాళ్ళతో నేను పోరాడలేను, వాళ్ళతో నేను యుద్ధం చేయలేను, వాళ్ళతో నేను ఏమి చేయలేనయ్యా, నాకు శక్తి లేదు, నా వెనకాల బలం లేదు, నాకేది లేదు. కానీ బట్ గుర్తుపెట్టుకో, దానికి ప్రతిఫలం దేవుడు ఒక దినమున వారి జీవితంలో జరిగిస్తాడు. నీ కళ్ళ ఎదుట అనుభవిస్తారు వాళ్ళు.